బుడమేరు వంతెన దగ్గర స్వగృహం నిర్మించుకుని ఉంటున్నాను. మేము ఇక్కడికి వచ్చి దాదాపు యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాల్లో బుడమేరు అనేది చాలా విజయవాడకి దుఃఖదాయిని అని పేరు దీనికి. ఎందుకంటే విజయవాడలో దాదాపు ఇరవై ఏడు డివిజన్లు ఈ బుడమేరు వల్ల చాలా నష్టం కలిగేటువంటి పరిస్థితి. ప్రజలందరూ, కొన్ని వేల మంది ప్రజలు దీనివల్ల బారిన పడి ఎంతో ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు ప్రతి సంవత్సరం. భారీ వర్షాలు వచ్చినప్పుడల్లా వైరా దగ్గర నుంచి, ఖమ్మం జిల్లా వైరా దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి ఈ బుడమేరు జీకొండూరు, వెలగలేరు మీదుగా వచ్చి జక్కంపూడి, కంబాపురం, పీనైనవరం ప్రాంతాలు ప్రధానంగా గ్రామాలు, షాబాదా ఇటువంటి గ్రామాలన్నీ మొత్తం మునిగి నీట మునిగాయి. పంట పొలాల దగ్గర నుంచి ఇళ్ళు దగ్గర నుంచి అన్నీ ధ్వంసం అయిపోయాయి. ఈ బుడమేరు రావటం అనేది విజయవాడ ఉత్తర భాగాన్ని ఉన్న ప్రవహించేటువంటి ఈ బుడమేరు పాయ ఇలా ప్రవహించి ఏలూరు వైపు రామవరప్పాడు, నిడమానూరు మీదుగా ఏలూరు వరకు వెళ్ళి అక్కడి నుంచి తమ్మిలేరు, రామలేరుగా రూపాంతరం చెంది చివరికి కైకలూరు దగ్గర కొల్లేరులో కలుస్తుంది ఈ బుడమేరు. కానీ ఈ మధ్యలో ప్రవహించేటప్పుడు కొంచెం ఉన్నటువంటి ప్రాంతాలు, గ్రామాలు, పంట పొలాల మీద ఇళ్ళుని ఈ విధంగా ముంపుకి గురి చేస్తూ అనేక మంది ప్రజల్ని, అనేక వేల మంది ప్రజల్ని నిరాశ్రయులు చేస్తూ వెళుతుంది. ఇది ఈ విజయవాడలో ఉండేటువంటి ఈ బుడమేరు పాయ మా ఇంటికి దగ్గరలో ఈ బుడమేరు పాయ, దీనివల్ల అనేక అవస్థలు పాలయ్యేవాళ్ళు ప్రజలు. దాదాపు ప్రభుత్వం కానీ కొన్ని సేవా సంస్థలు కానీ స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ పూనుకుని వీళ్ళందరినీ పునరావాసం కల్పించడం, ప్రజలకి వాళ్ళకి ఆహార పదార్థాలను సరఫరా చేయటం అనేటువంటి జరుగుతూ ఉండేది. అన్ని రకాలుగాను సహకారం ఉంది. మేము గతంలో ఇక్కడ పడవల మీద ప్రయాణం చేసి లోపలికి వెళ్ళి ఇళ్లపైన ఉన్నటువంటి వాళ్ళందరినీ రక్షించడం అనేటువంటిది కొంతమంది, అప్పుడు ఎన్డీఆర్ఎఫ్ లేదు, స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వం యొక్క ప్రభుత్వం వాళ్ళ యొక్క సహకారంతో, పోలీసు వారు, రెవెన్యూ వారు యంత్రాంగంతో సహకరించి మేము స్థానికంగా ఎంతో సహకరించాం. ఇప్పుడు ఇవాళ వచ్చినటువంటి నాకు ఊహ తెలిసినంత దగ్గర నుంచి గత యాభై ఏళ్ళ క్రితం నుంచి ఉంది. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల నుంచి ఇంత భీకరంగా రావటం అనేటువంటిది రాలేదు. ఇప్పుడు రామకృష్ణాపురం, దేవీనగరు, దావుబుచ్చే కాలనీ ఇవన్నీ మొత్తం మునిగిపోయినాయి. ఈ రోజున ఈ రావట్లేదనేటువంటి ఉద్దేశం మీదట చాలామంది అపార్ట్మెంట్స్ సొంత స్వయంగా స్వగృహాలు నిర్మించుకుని రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మొట్టమొదటిసారిగా వాళ్ళు దీన్ని అనుభవంలోకి వాళ్ళకు వచ్చింది. చూడటం అనేటువంటిది ఇప్పుడే జరిగింది. మాకు గతంలో వచ్చినప్పుడల్లా, వర్షాలు వచ్చినప్పుడల్లా మాకు భయం వేసేది బుడమేరు వస్తుందని. ఇప్పుడు మాకు వెనక పక్క మాట సింగ్నగర్, అజిత్ సింగ్ నగర్లో ఆ రోజున డాక్టర్ కేఎల్ రావు గారు అజిత్ సింగ్ నగరు ఈ ఇళ్ళన్నీ మునిగిపోతున్నాయని బుడమేరు కట్టని చెప్పేసి కట్టేయించారు. అది బుడమేరు వంతెన దగ్గర నుంచి ఫ్లైఓవర్ కట్టక మునుపు ఆ వంతెన దగ్గర నుంచి రైలు పట్టాలు కలకత్తా లైన్, విజయవాడ వైజాగ్ రైల్వే లైన్ అంటే Madras Calcutta railway railway lines పక్క నుంచి అలా కట్టను తీసుకెళ్ళి పైపుల్ రోడ్ జంక్షన్ అని చెప్పేసి అని అక్కడ పైపుల్ రోడ్ జంక్షన్ దగ్గర వరకు వేయించారు. కానీ అప్పటికి పంట పొలాలే ఉండేవి కట్ట అవతల, కట్టక పడమర భాగాన, తూర్పు భాగాన ఐసింగ్ నగర్ ఉండేది, రామకృష్ణాపురం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఆ మొత్తం నిండిపోయి ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ నీరంతా ఇక్కడ నిలబడిపోయి ఎంతోమందిని నిరాశ్రయులు చేసింది. కానీ ఈ మధ్యకాలంలో కొంతకాలం నుంచి దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి, పది పన్నెండు సంవత్సరాలు అనుకోండి, రెండు వేల ఐదులో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు భీకరంగా రావడం అనేది రెండు వేల ఐదు తర్వాత మళ్ళీ ఇప్పుడే మొత్తం ఇళ్లలో ఉన్న వాళ్ళు అందరూ ఎవరైతే ఇల్లు కట్టుకుని ఉన్నారో, ఎవరైతే కొత్తగా నిర్మించుకుని ఉన్నారో, నివసిస్తున్నారో వాళ్ళందరూ రోడ్లు పాలయ్యారు, నిరాశ్రులయ్యారు. ఇప్పుడు వీళ్ళందరికీ మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ఎబో మిడిల్ క్లాస్ ఉన్నారు, ఉద్యోగులు, అన్ని రకాలైనటువంటి వృత్తులు వారు ఉన్నారు చేసుకునేవాళ్ళు. వీళ్ళందరికీ ఎంతో దుర్దినం. ఈ వాటర్ పోవాలంటే బుడమేరు ఆ పాయ ఆ ఆ వెళ్ళేటువంటి ఏరు ప్రవహించేటువంటి ఇదంతా మొత్తం పోతేనే కానీ, చివరికి వెళ్ళిపోతేనే కానీ ఈ ఈ వాటర్ లాగదు. ఇప్పుడు ఈ ఇళ్ల నుంచి వాటర్ లాగాలంటే వర్షం లేకపోయినా సరే ఇప్పుడు ఆ వాటర్ పైనుంచి వచ్చినటువంటి వాటర్ అంతా ఇక్కడ దిగబడింది ఈ చుట్టుపక్కల రెసిడెన్షియల్ లొకాలిటీస్లో. ఇప్పుడు ఇదంతా లాగాలంటే కనీసం రెండు రోజులు పడుతుంది. అది లాగితేనే కానీ లాకుల ద్వారా ఎత్తి బుడమేరులోకి వదలటానికి వీల్లేదు ఈ వాటర్ని. అప్పుడు లాగితేనే కానీ మళ్ళీ బుడమేరు అది ప్రవేశించి బుడమేరు పాయలోకి ప్రవేశించి వాటర్ అంతా ప్రవహిస్తుంది. ప్రవాహంకి అడ్డుగా ఉండటం వల్లే ఈ విధంగా జరుగుతుంది. ఇదంతా ఎంతో విజయవాడలో సిటీలో ఉన్నటువంటి ప్రాంతాల్లో నేను ఇందాక చెప్పినట్టుగా ఇరవై ఏడు డివిజన్లు, వన్ టౌన్ కానీ, కొండ ప్రాంతం దగ్గర కానీ, పాల్పరా దగ్గర కానీ, జక్కంపూడి వన్ టౌన్ ఫ్లైఓవర్ దగ్గర కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డుకి పక్కన ఉన్నటువంటి దాదాపు రెండు వందల యాభై ఎకరాలు అంబాపురంలో కానీ ఆ ల్యాండ్స్లో ఇల్లు కట్టుకుని ఉన్నటువంటి వాళ్ళందరూ నిరాశ్రులయ్యారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఇది ఊహించిన సంఘటనగా జరిగింది. దీని అంతటికీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేసి, పర్యవేక్షణ చేసి, కమిటీ ఒకటి వేసి, ఇవన్నీ పరిశీలించి, లోటుపాట్లను చూసి దీనికి పరిష్కార మార్గం చూపాలని చెప్పేసి నేను ప్రభుత్వం వారిని వేడుకుంటున్నాను. అది. ఏమో.